హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మొక్కజొన్న బూరెలు. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకి ఈజీగా ఎక్కడైనా దొరుకుతాయి మొక్కజొన్న కంకులు కదా. ఇప్పుడు పల్లెటూరులో కానీ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. మనం స్వీట్ కార్న్ కాదండి, మామూలు కార్న్ తీసుకొని ఇలాగ గింజలు చేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక జార్ తీసుకొని ఆ జార్లో వేసుకొని బెల్లం కూడా మన జార్లో ఎన్ని గింజలు అయితే వేస్తామో ఆ గింజలకు సరిపోని బెల్లం వేసుకుంటూ పట్టండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. మనం పిండంతా కలిపి పట్టిన తర్వాత బెల్లం కలిపితే లూజ్ అయిపోతుంది. అందుకే మనం గింజలు ఎన్నైతే వేస్తామో జార్లో అంతే బెల్లం వేసుకొని కొంచెం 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 వేసుకోండి బెల్లం కూడా చూసుకొని. ఇలా గారెల పిండిలాగా మనం టైట్గా పట్టుకోవాలన్నమాట, గట్టిగా. బెల్లం ఎక్కువైందంటే లూజ్ అయిపోతుంది. వీటికి మనం ముదురు గింజలే తీసుకోవాలి ఎప్పుడైనా సరే, ముదురు కంకులు, లేత కంకులు అస్సలు తీసుకోకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత ఇదిగోండి ఇలాగా మనం ఇలా చేసుకుని గారెలా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవటమే. నేను ఇలా చేత్తోనే చేస్తానండి, పేపర్ మీద నాకు రాదు. పేపర్ మీద కంటే ఇలా చేతి మీద ఈజీగా వచ్చేస్తుంది గారెలు. మనం బెల్లం చూసుకొని వేసుకొని పిండి పట్టుకుంటే మనకి ఇలా ఈజీగా వస్తాయి. అదే లేదంటే మనం బెల్లం ఎక్కువ వేసేసుకో లూజ్ అయిపోతుంది పిండి. అందుకే బెల్లం చూసుకుంటూ వేసుకోండి జార్ మిక్సీ జార్ పట్టేటప్పుడు. ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేపి మనం ఒక ప్లేట్లో తీసేసుకోవడం అంతేనండి. ఎంత ఈజీగా మొక్కజొన్న బూరెలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాక మనం ప్లేట్లో తీసేసుకున్నాం. ఇలాగ మిగతా పిండిని కూడా మనం ఇలాగే బూరెలాగా వేసేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇవి ఒక టూ త్రీ డేస్ ఉంటాయండి, పాడవవు ఏమాత్రం. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ టైంలో మనం చక్కగా స్నాక్ లాగా తినొచ్చు వీటిని. ఇప్పుడు ఇవి పిల్లలకి చాలా మంచిది, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి మొక్కజొన్నలో. ఇలా మొత్తం పిండిని ఇలా వేసేసుకుంటే మనకి మొక్కజొన్న బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. ఇదిగోండి చూసారా, మనం ఇందులో సోడా ఉప్పు కూడా కలపలేదు. మనం చూసారా ఎలా పొంగుతున్నాయో, మంచిగా పొంగుతున్నాయి పూరీలాగా. అంతేనండి, చాలా ఈజీ మొక్కజొన్న బూరెలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో రెసిపీ. Thanks for watching.